మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు చిత్తూరు జిల్లా కమిటీని వేసుకోవడం జరిగింది. ఈ కమిటీ ఒక సంవత్సరం కాలం పాటు ఉంటుంది. లేదా జిల్లాలో జిల్లా కార్యవర్గ సమావేశము, వర్క్షాపు, జిల్లా మహాసభలు జరపడంతో మళ్ళీ నూతన కమిటీ ఏర్పడుతుంది. మరి ఈ కమిటీ ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్న అన్ని ప్రాంతాల నాస్తిక, హేతువాద, మానవవాద, కమ్యూనిస్టు, అంబేద్కరిస్టు, బుద్ధిస్టులు, సమాజం మార్పు కోరి మూఢనమ్మకాలు తొలగిపోవాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ కమిటీతో కలిసి పనిచేయాలని, వివిధ ప్రజా సంఘాల్లో ఉండే పెద్దలు కూడా ఈ కమిటీకి సలహాదారులుగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ, జిల్లా అధ్యక్షులుగా గుండ్లూరు తులసిరామ్ టీచర్ గారిని జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా సంగీతం సిద్ధయ్యమూర్తి గారిని, ప్రధాన కార్యదర్శిగా టి కృష్ణప్ప గారిని, ఉపాధ్యక్షులుగా కె కన్నయ్య గారిని, అధికార ప్రతినిధిగా డి వెంకటరమణ గారిని, ప్రచార కార్యదర్శిగా ఏ అంజప్ప గారిని, సలహాదారులుగా మహానంది గారిని, కార్యవర్గ సభ్యులుగా పివి లోకనాథం గారిని తీసుకోవడం జరిగింది. ఈ కమిటీ మరొక జిల్లా కార్యవర్గ సమావేశం పెట్టి మరికొంతమందిని సహాయ కార్యదర్శులుగా, ఇంకొక వేరువేరు ప్రాంతాల నుంచి అధికార ప్రతినిధులు, ఉపాధ్యక్షుల్ని, అలాగే సంయుక్త కార్యదర్శుల్ని, అలాగే అధ్యక్షులతో పాటుగా వర్కింగ్ ప్రెసిడెంట్, కార్యనిర్వాహక అధ్యక్షుల్ని పెంచుకొని మరికో 12 మందితో ఈ కమిటీని పరిపూర్ణం చేయడం జరుగుతుంది. అతి త్వరలోనే చిత్తూరు జిల్లాలో జరిగేటువంటి ఒక అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సమావేశం ఉంటుంది. అందరూ దానికి రావాలని కోరుతూ నూతనంగా ఎన్నికైన ఈ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమోదిస్తున్నాము.